ఏప్రిల్లో విడుదలైన డియర్ ఉమ సినిమా ఐఎండీబీలో ఎనిమిది ఎనిమిది రేటింగ్తో ప్రేక్షకులను ఆకట్టుకుంది. రెండు నెలల తరువాత ఈ romantic thriller cinema Sun N X ఓటీటీలో విడుదల కానుంది. ఓటీటీలోకి మరో ఇంట్రెస్టింగ్ సినిమా మరో రెండు రోజుల్లోనే వస్తోంది. ఈ లోబడ్జెట్ మెడికల్ డ్రామా థియేటర్లలో రిలీజైన సుమారు రెండు నెలల తర్వాత డిజిటల్ ప్రీమియర్ కానుంది. రొమాంటిక్ థ్రిల్లర్గా తెరకెక్కిన ఈ మూవీ పేరు డియర్ ఉమా. ఏప్రిల్లో రిలీజైన ఈ సినిమాకు ఐఎండీబీలో మాత్రం ఎనిమిది ఎనిమిది రేటింగ్ సాధించడం విశేషం. పృథ్వీ అంబర్, సుమయరెడ్డి హీరో హీరోయిన్లుగా నటించిన డియర్ ఉమ మూవీ ఏప్రిల్ పద్దెనిమిదిన థియేటర్లలో రిలీజైంది. ఈ మూవీకి సాయిరాజేష్ మహాదేవ్ దర్శకత్వం వహించాడు. ఈ సినిమాను శుక్రవారం నుంచి Sun NXT ఓటీటీ స్ట్రీమింగ్ చేయనుంది. ఈ విషయాన్ని బుధవారం ఆ ఓటీటీ వెల్లడించింది. జీవితాన్నే మించిన ప్రేమ. దేవ్, ఉమ ఆత్మీయ ప్రేమ జూన్ పదమూడు నుంచి ప్రారంభం కానుంది. డియర్ ఉమ జూన్ పదమూడు నుంచి సన్నెక్స్లో స్ట్రీమింగ్ కానుంది అని ఆ ఓటీటీ వెల్లడించింది. Dear Uma movie romantic thriller జానర్లో తెరకెక్కింది. వైద్యం పేరుతో కార్పొరేట్ హాస్పిటల్స్ చేసే మోసాలకు లవ్ స్టోరీని జోడించి డియర్ ఉమ కథను రాసుకుంది సుమయరెడ్డి. ట్రీట్మెంట్ పేరుతో సామాన్యులను కార్పొరేట్ హాస్పిటల్స్ ఎలా దోచుకుంటాయనే మెసేజ్ను సినిమాలో టచ్ చేశారు. లేడీ డాక్టర్తో రాక్స్టార్ ప్రేమలో పడటం, ఆమె కోసం సాగించిన అన్వేషణ చూపించారు. ఈ రెండు కథలను లింక్ చేస్తూ థ్రిల్లింగ్ క్లైమాక్స్తో సినిమాను ఎండ్ చేశారు. హీరో ఓ రాక్స్టార్, హీరోయిన్ ఓ డాక్టర్. భిన్న నేపథ్యాలు కలిగిన వారు ఎలా ఒక్కటయ్యారనే అంశాలతో ఫస్ట్ హాఫ్ సాగుతుంది. లవ్ బ్రేకప్ కారణంగా హీరో పడే బాధను ఎమోషనల్గా చూపించారు. ఇంటర్వెల్లో రివీలయ్యే టెస్ట్తో సెకండాఫ్పై ఇంట్రెస్ట్ క్రియేట్ చేశారు. కేవలం రెండు మెయిన్ ట్విస్ట్లను బేస్ చేసుకొని డియర్ ఉమ కథ సాగిన ఫీలింగ్ కలుగుతుంది. వాటి చుట్టూ అల్లుకున్న డ్రామాలో ఆసక్తి లోపించింది. డియర్ ఉమ సినిమాలో హీరోయిన్గా నటిస్తూనే ఈ సినిమాకు రైటర్గా, ప్రొడ్యూసర్గా వ్యవహరించింది సుమయరెడ్డి. రాక్స్టార్ దేవ్గా పృథ్వీ అంబర్ స్టైలిష్గా కనిపించాడు. ఎమోషనల్ సీన్స్లో అతడి నటన ఆకట్టుకుంటుంది. డియర్ ఉమ మెడికల్ మాఫియా బ్యాక్డ్రాప్లో రూపొందిన లవ్ డ్రామా మూవీ. శుక్రవారం నుంచి Sun NXT ఓటీటీలో చూడండి. సుమయరెడ్డి రచన, దర్శకత్వం వహించిన డియర్ ఉమ సినిమా సన్నెక్స్ట్లో స్ట్రీమింగ్ కానున్నందున ఈ రొమాంటిక్ థ్రిల్లర్ను తప్పకుండా వీక్షించండి.